ఇద్దరు యువనేతలు కలిస్తే ఇక ఆంధ్రప్రదేశ్ పరిపాలన మామూలుగా ఉండదు అన్నమాట. ఆ ఇద్దరు యువనేతలు ఎవరు కలుస్తారు నిజంగా? ఒకరు Pawan కళ్యాణ్, రెండు నారా Lokesh. ఇప్పుడు ఇదే చర్చ. వీళ్ళ జోడీ అదుర్సట. ఇద్దరూ కలిసి పనిచేయడమే కాకుండా ఒకరికొకరు మద్దతుగా నిలుస్తూ తమ బంధం చిరస్థాయిగా నిలుస్తుందని కూడా సంకేతాలు ఇస్తున్నారట. ముఖ్యంగా Pawan ఎంతో గౌరవిస్తున్న Lokesh Janasena ఆశయాల సాధనకు నేను సైతం అంటూ Lokesh ఆయన అడుగుల్లో అడుగు వేస్తున్నారు. ముఖ్యంగా Pawan స్వస్థలం మొగల్తూరులో పాఠశాల అభివృద్ధికి డిప్యూటీ సీఎం అనుకున్న వెంటనే మంత్రి Lokesh 1.71 కోట్లు నిధులు విడుదల చేశారట. ప్రభుత్వంలో టాప్ 2, టాప్ 3 జోడీ జంటగా తీసుకున్న ఈ నిర్ణయం పాఠశాల విద్యాశాఖలోనే ఒక రికార్డ్ అని కూడా చెప్తున్నారు. మొగల్తూరు ఒక రకంగా మెగాస్టార్ చిరంజీవి సొంతూరు, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉండే మొగల్తూరు సాధారణ గ్రామం. మెగాస్టార్ సొంతూరు కావడంతో ఆ పల్లెకు రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు ఉంది. ఇక డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ అధికారంలోకి వచ్చాక ఆ సొంతూరుకి ఏదైనా చేయాలని భావించారు. ప్రధానంగా మొగల్తూరు పాఠశాలను ఆదర్శంగా తీర్చిదిద్దాలని నిర్ణయించారు. అనుకునే తడవుగా తన టీంను పంపించి మొగల్తూరు పాఠశాలకు ఏ వస్తువులు అవసరమవుతాయో సమగ్ర నివేదిక ఇవ్వాలని కోరారు. ఈ నేపథ్యంలోనే Lokesh గారు విద్యాశాఖ మంత్రి కాబట్టి ఇమీడియట్గా చెప్పడం, ఆయన ఇమీడియట్గా నిధులు విడుదల చేయడం, ఇదంతా కూడా చకచక జరిగిపోయింది. అంటే ఒక రకంగా ఓకే, ఆయన డిప్యూటీ సీఎం హోదాలు అడిగారు కాబట్టి ఖచ్చితంగా ఇస్తారు, ఇవ్వకుండా ఎందుకుంటారు? ఒక్క పాఠశాలకు ఇచ్చినంత మాత్రం అది అద్భుతమైన జోడి అనుకుంటే రేపొద్దున మరి నారా Lokesh సీఎం చేస్తాం, మీరు డిప్యూటీగా సీఎం ఉండండి అంటే ఓకే చెప్పేస్తారు. ఇప్పటి వరకు ఎందుకు ఆ మాట మాట్లాడట్లేదు? కాకపోతే గ్రౌండ్ లెవెల్లో అలా ఉన్నంతసేపు ఇద్దరు జోడీ బాగానే ఉంటుంది. రేపొద్దున రాజకీయాలు ఒక పీక్ లెవెల్కి వెళ్ళినప్పుడు ఆ జోడీ ఎంతవరకు నిలబడుద్ది అనేది కూడా చూడాలి.